నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నా రాక్షసుడు-part 13. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, రేవంత్ సంయుక్త డీటెయిల్స్ అన్నీ కనుక్కొని క్లాస్ టైం అవ్వడంతో అందరినీ వెళ్ళిపోమని చెప్పగా సంయుక్త వెళ్ళిపోతుంటే తను కనుమరుగయ్యేంత వరకు శక్తి తనని చూస్తుండిపోయాడు. నిఖిల్ శక్తి పక్కకొచ్చి బాగుంది కదా ఆ అమ్మాయి అన్నాడు. శక్తి ఏదో ట్రాన్స్లో ఉన్నవాడిలా, హా చాలా బాగుంది, she very beautiful అని వెంటనే తేరుకొని ఏ అమ్మాయిరా అన్నాడు తడబడుతూ. నీ నాటకాలు నా దగ్గర కాదురా, నువ్వు ఆ అమ్మాయిని చూడ్డం నేను చూడలేదు అనుకున్నావా అన్నాడు నిఖిల్ ముసిముసిగా నవ్వుతూ. అరే అదేం లేదురా అని వెళ్ళబోయాడు శక్తి. రేయ్ సిగ్గుపడుతున్నావా అంటూ శక్తికి గిలిగింతలు పెట్టాడు నిఖిల్. ఇద్దరూ కొద్దిసేపు నవ్వుకున్నారు. ఆ అమ్మాయి పేరు సంయుక్త, మన జూనియర్, మన పక్క క్లాస్ రూమ్ అని తన డీటెయిల్స్ చెప్పాడు నిఖిల్. ఇక ఆ రోజు మొదలు సంయుక్త రాక కోసం రోజు ఎదురు చూసేవాడు. తనని చూడకుండా క్లాస్కి వెళ్ళేవాడు కాదు శక్తి. ఒకరోజు శక్తి ప్లేగ్రౌండ్లో బాస్కెట్బాల్ ఆడుతుండగా కాలేజ్లో వేరే స్ట్రీమ్ వాళ్ళు సంయుక్తను ఏడిపించడం కనిపించింది. శక్తి కోపంగా పిడికిలి బిగించి వాళ్ళ వైపు కదిలాడు. శక్తి వాళ్ళ దగ్గరికి చేరుకునే లోపే మరో పిడికిలి సంయుక్తను ఏడిపించేవాడి పొట్టలో బలంగా తాకింది. వాడు ఎగిరి శక్తి కాళ్ళ ముందు పడిపోయాడు. శక్తి షాకింగ్గా అతని వైపు చూడగా అతను సంయుక్త భుజంపై చేయివేసి, నా చెల్లి జోలికొస్తే ప్రాణాలు తీసేస్తా అని అక్కడున్న వారికి వార్నింగ్ ఇచ్చి సంయుక్తను తీసుకెళ్ళిపోయాడు. నిర్ఘాంతపోయి చూస్తున్న శక్తి దగ్గరకొచ్చి, సంయుక్త సిద్ధార్థ్ గడి చెల్లి అన్నాడు నిఖిల్. సిద్ధార్థిని ఒక క్లాస్మేట్ లాగానే చూసిన శక్తి తను సంయుక్త అన్నయ్య అని తెలిసి తనతో క్లోజ్గా మాట్లాడేవాడు. తనతో పాటు స్పోర్ట్స్ ఆడడం, క్లాస్ రూమ్లో పక్కనే కూర్చోవడం, ఇలా చాలా త్వరగానే క్లోజ్ అయ్యారు. అప్పుడప్పుడు సిద్ధార్థ్ ఇంటికి కూడా వెళ్ళేవాడు సంయుక్తను చూడాలని. సిద్ధార్థ్ తనకి శక్తిని పరిచయం చేశాడు. ఇంతకుముందు ఒక సీనియర్గా మాత్రమే శక్తి తనకి తెలుసు, ఎప్పుడూ మాట్లాడింది లేదు. శక్తి ఇంటికొచ్చినప్పుడు వాళ్ళకి టీ స్నాక్స్ అందించడం సంయుక్త చూసుకునేది. శక్తి దొంగచాటుగా సంయుక్తకు సైట్ కొట్టేవాడు. హోలీ రోజు కాలేజ్లో అందరూ హోలీ ఆడుతుంటే శక్తి మొహానికంతా కలర్ రాసుకుని సంయుక్త దగ్గరికి వెళ్ళి తనకి కలర్ రాసి మురిసిపోయాడు. ఆమెకు దగ్గరగా ఉండే ఏ ఛాన్స్ని వదిలేవాడు కాదు శక్తి. ఒకసారి సంయుక్తను చూడాలనిపించి నిఖిల్ను సంయుక్త ఇంటి బయట కాపలా పెట్టి గోడ ఎక్కి సంయుక్త గది దగ్గరికి వెళ్ళి విండో నుండే తనని చూసొచ్చాడు. ఎగ్జామ్స్ అయిపోయి శక్తి కాలేజ్ అయిపోయాక కూడా సంయుక్తను కాలేజ్కొచ్చి దొంగచాటుగా చూసేవాడు. నిన్ను ఏడ్పించిన మీ క్లాస్మేట్ వరుణ్కి ఉన్నట్టుండి యాక్సిడెంట్ ఎలా అయిందనుకున్నావు? అది యాక్సిడెంట్ కాదు, శక్తి తుక్కు తుక్కుగా కొట్టాడు వాణ్ణి. కాలేజ్ నుండి వచ్చినా నీ గురించి ఎప్పటికప్పుడు తెలుసుకునేవాడు అని చెప్పాడు నిఖిల్. శక్తి తనని ఎంతగా ప్రేమించింది నిఖిల్ చెప్తూ ఉంటే సంయుక్త కళ్ళు సంతోషంతో వర్షిస్తున్నాయి. నీ స్టడీస్ డిస్టర్బ్ అవ్వకూడదు అని నువ్వు కాలేజ్లో ఉన్నప్పుడు వాడి ప్రేమ విషయం చెప్పలేదు. ఆ తర్వాత ఇషిక పెళ్లి సెట్ అవ్వడం, మీ అన్నయ్య ఇషికను పెళ్లి నుండి తీసుకెళ్లి పెళ్లి చేసుకోవడం, శక్తి డాడీ చనిపోవడం జరగడంతో శక్తి చాలా డిప్రెషన్లోకి వెళ్ళాడు. సిద్ధార్థిని చాలా నమ్మాడు. వాడు అడిగితే ఇషికను హ్యాపీగా వాడికిచ్చి పెళ్లి చేసేవాడు. కానీ అలా లేపుకెళ్ళడం, దానివల్ల అంకుల్ చనిపోవడంతో సిద్ధార్థ్ మీద తీవ్రమైన కోపాన్ని పెంచుకున్నాడు. వాడి మీద కోపంతో నిన్ను మర్చిపోవాలని చాలా ట్రై చేశాడు. కానీ నీకు పెళ్ళని తెలిసి నిన్ను దూరం చేసుకోవడం తన వల్ల కాక ఆ రోజు కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకున్నాడు అని చెప్పడం ముగించాడు నిఖిల్. సంయుక్తకి ఇదంతా కలలా ఉంది. శక్తి రూపం కళ్ళ ముందు మెదిలి తనతో గడిపిన క్షణాలు గుర్తుకొచ్చాయి. శక్తి తనను చూసిన చూపులలో ప్రేమ ఇప్పుడు అర్థమవుతుంది సంయుక్తకి. సంయుక్త, శక్తికి ఇప్పటికీ నీ మీద ప్రేమ అలానే ఉంది. కానీ మీ అన్నయ్య మీద కోపమనే ముసుగు వేసుకుని ఆ ప్రేమను బయటపెట్టట్లేదు. నీ మీద కోపం చూపించలేక, ప్రేమ చూపించలేక సతమతమవుతున్నాడు. నువ్వే వాణ్ణి పూర్తిగా మార్చగలవు. వాడి మనసు బంగారం. నీ ప్రేమతో వాణ్ణి మార్చుకో అని చెప్పి లేచి వెళ్ళిపోయాడు. నన్ను ఇంతలా ప్రేమించి నన్ను దూరం పెడుతున్నావు శక్తి. నీ ప్రేమ విషయం నాకు తెలియకముందే నేను నీకు దూరంగా ఉండలేకపోయాను. ఇక ఇప్పుడు నీకు దూరంగా ఉండే ప్రసక్తే లేదు. నా మీద నీకున్న ప్రేమను బయట పెడతాను అని కళ్ళు నీళ్లు తుడుచుకుని శక్తి క్యాబిన్కి వెళ్ళి కూర్చొని తనని ఆర్తిగా చూస్తూ ఉంది. శక్తి తల తిప్పి సంయుక్త వైపు చూసి ఏంటి అన్నట్టుగా కళ్ళెగిరేశాడు. సంయుక్త తల అడ్డంగా తిప్పింది నవ్వుతూ. ఆ రోజంతా శక్తి నుండి చూపు తిప్పుకోలేకపోతుంది సంయుక్త. ఆఫీస్ అయ్యాక అప్పటికే లేట్ అవ్వడంతో బయటే డిన్నర్ చేసి ఇంటికి వెళ్లారు. లోపలికొచ్చి మెట్లు ఎక్కుతూ, శక్తి నాకు ఓపిక లేదు, నన్ను ఎత్తుకోవా అని చిన్నపిల్లలా మొహం పెట్టి చేతులు పైకి చాచింది. శక్తి చేతులు కట్టుకుని అలాగే చూస్తుండడంతో నిజంగానే మెట్లెక్కి ఓపిక లేదు అని అమాయకంగా మొహం పెట్టింది. శక్తి అసహనంగా చూసి ఆమెను రెండు చేతులతో ఎత్తుకున్నాడు. అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని కళ్ళలోకి చిరునవ్వుతూ చూస్తూ ఉంది. ఆమె చూపులను తప్పించుకుని గదికి తీసుకెళ్లి దింపి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. సంయుక్త ముసిముసిగా నవ్వుకుంది. శక్తి ఫ్రెష్ అయి బెడ్ మీద వాలాక భవానీతో మహేశ్వరితో ఫోన్ మాట్లాడి సంయుక్త లోపలికొచ్చి పడుకుంది. శక్తి వైపుకు తిరిగి అతన్ని చూస్తూ ఉంది. గాలికి ఎగురుతున్న అతని ముంగురులను సవరించి అతని పెదవులను వేలితో తడిమి ఎంత ముద్దుగా ఉన్నావురా అంటూ అతనికి దగ్గరగా జరిగి పెదాలపై ముద్దు పెట్టబోయి అతని నుదుటి మీద ముద్దాడి అతన్ని అల్లుకుని హాయిగా పడుకుంది. రోజు ఏదో ఒక విధంగా శక్తికి దగ్గరవ్వాలని ప్రయత్నం చేస్తూ ఉన్నా శక్తి అస్సలు బయటపడకుండా స్థిరంగా ఉంటున్నాడు. ఇలాగే రోజులు గడుస్తున్నాయి.
రోజు పొద్దున్నే నిద్రలేచే శక్తి 10 అయినా నిద్ర లేవకపోవడంతో, శక్తి టైం అవుతుంది, మధ్యాహ్నం ఇంపార్టెంట్ మీటింగ్ ఉందన్నావు కదా అని తట్టి లేపింది సంయుక్త. శక్తి నీరసంగా కళ్ళు తెరిచి టైం చూసుకుని, ఓ షిట్, ఇంత టైం అయిందా అని లేచి కూర్చున్నాడు. తలంతా పగిలిపోతున్నట్టుగా అనిపించడంతో తల పట్టుకుని కూర్చున్నాడు. ఏమైంది శక్తి అలా ఉన్నావు అంది సంయుక్త. చాలా హెడేక్ ఉంది, కాఫీ తీసుకురా అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. శక్తి వచ్చేసరికి వేడి కాఫీతో పాటు వేడి నూనెను తీసుకొచ్చింది సంయుక్త. కాఫీ అతనికి ఇచ్చి తాగడం అయిపోయాక హాట్ ఆయిల్ మసాజ్ చేస్తాను, ఒక 15 మినిట్స్లో తగ్గిపోతుంది అంది బెడ్పై కూర్చొని. తలనొప్పి ఎక్కువగా ఉండడంతో మౌనంగా తన కాళ్ళ మధ్య కింద కూర్చొని షర్ట్ తీసి పక్కన పెట్టాడు. సంయుక్త ఆయిల్ పెడుతూ మసాజ్ చేస్తుంటే హాయిగా అనిపించి కళ్ళు మూసుకున్నాడు. సంయుక్తను అనవసరంగా బాధపెడుతున్నానా? నేను ఇలా తనని దూరం పెట్టడం కరెక్ట్ కాదు. She deserve happiness. But ఎందుకో నేను తనకి దగ్గర కాలేకపోతున్నాను అని ఆలోచిస్తూ ఉండిపోయాడు. 15 నిమిషాల పైనే కదలకుండా కూర్చొని ఆయిల్ పెట్టడం అయ్యాక ఆమె కాలు మీద తల ఆంచి కళ్ళు మూసుకున్నాడు. సంయుక్త ప్రేమగా అతని తల నిమురుతూ ఉండిపోయింది. కొద్దిసేపటికి లేచిన శక్తితో ఒక 30 మినిట్స్ తర్వాత బాత్ చేయండి అని చెప్పేసి కిందకి వెళ్ళింది. తలస్నానం చేసి కిందకొచ్చాడు శక్తి. తలనొప్పి తగ్గి కొంచెం హాయిగా అనిపించింది. సీతమ్మ వడ్డిస్తే ఇద్దరూ తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. రోడ్డు మీద వెళ్తుంటే ఒక రెస్టారెంట్ బయట శాన్వి సూర్య క్లోజ్గా కనిపించారు సంయుక్తకి. వాళ్ళని చూసి ఆమె పెదవులపై నవ్వు చేరింది. వీళ్ళిద్దరూ కలిసిపోయారన్నమాట. అమ్మయ్యా, శాన్వి బాధ ఇక ఉండదు నాకు అని హ్యాపీగా ఫీల్ అయింది సంయుక్త. ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యి కంపెనీకి మంచి ప్రాఫిట్ రావడంతో ఆఫీస్ స్టాఫ్ అందరికీ పార్టీ ఏర్పాటు చేశాడు శక్తి. నిఖిల్ షీలాతో మాట్లాడుతూ వేరే టేబుల్ దగ్గర కూర్చొని తాగుతూ తింటున్నారు. శక్తి సంయుక్తను పట్టించుకోకుండా వేరే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్తో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతసేపటికి శక్తి రాకపోవడంతో సంయుక్తకు కోపం వచ్చింది. అతన్ని గుర్రుగా చూస్తూ వెళ్ళి డ్రింక్స్ ఇచ్చే దగ్గర కూర్చొని శక్తి మీద కోపంతో వోడ్కా షాట్స్ టపాటపా 10 వరకు తాగేసింది. మత్తు ఫుల్గా ఎక్కేసి అందరూ మసక మసకగా కనిపిస్తూ కళ్ళు మూతలు పడుతున్నాయి. తన కోసం వచ్చిన షీల తన పరిస్థితిని చూసి అవాక్కైంది. వెంటనే శక్తి దగ్గరికి వెళ్ళి సార్ 1 మినిట్ అని పిలిచింది. ఎక్స్క్యూజ్ మీ అని పక్కకొచ్చిన శక్తికి సంయుక్త తాగిన విషయం చెప్పి ఆమెను చూపించింది. శక్తి కోపంగా సంయుక్త వైపు చూసి ఓకే నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాను అని సంయుక్త దగ్గరికి వెళ్ళాడు. శక్తిని చూసి హాయ్ మిస్టర్ శక్తి, ఇప్పుడు గుర్తుకొచ్చానా నేను అంది మత్తుగా చూస్తూ. You idiot, నువ్వు ఈ అలవాటు ఎప్పుడు నేర్చుకున్నావు కొత్తగా? అందరూ చూస్తే ఏమనుకుంటారు అని ఆమె చేయి పట్టి లేపాడు. అతనితో పాటు తూలుతూ నడుస్తూ ఏమవుతుంది శక్తి, నీ ప్రెస్టేజ్ పడిపోతుందా? నన్ను పట్టించుకోకుండా వదిలేస్తే నాకెలా ఉంటుంది మరి అంది. ఆమె మాటలు ముద్దగా వస్తున్నాయి. ఆమెను కారులో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు. ఇంటికి చేరాక చేతులతో ఎత్తుకుని బెడ్పై పడుకోబెట్టాడు. ఎందుకు శక్తి, నాతో తప్ప అందరితో బాగానే మాట్లాడుతావు, నేనేం పాపం చేశాను అంది బెడ్ మీద నుండి లేస్తూ. మాట్లాడకుండా గప్చుప్గా పడుకో అని మళ్ళీ పడుకోబెట్టాడు. ఉక్కపోతగా అనిపించడంతో మత్తులోని బయట తీసేసింది. ఆమె అందాలు అతనికి కన్నుల విందుగా కనిపిస్తుంటే మోహం తిప్పుకొని పైట పట్టుకొని ఆమె చుట్టూ కప్పాడు. ఆమె మళ్ళీ చీర తీసేసి అతన్ని మీదకు లాక్కుంది. ఉలిక్కిపడిన శక్తి ఆమెకు దూరంగా జరగబోయాడు. ప్లీజ్ శక్తి, నువ్వు నాకు దూరంగా ఉండకు, నేను తట్టుకోలేను అని మాట్లాడుతూనే కళ్ళు మూసుకుంది. శక్తి బాధగా ఆమె వైపు చూసి నుదుటి మీద ముద్దు పెట్టుకొని ఏసీ పెంచి తనకి బెడ్షీట్ కప్పి పడుకున్నాడు. ఉదయం సంయుక్త మత్తుగా కళ్ళు తెరిచేసరికి శక్తి ఎదురుగా కనిపించాడు. గుడ్ మార్నింగ్ శక్తి అని నవ్వుతూ లేచి తను బ్లౌజ్ కట్ మీదే ఉండడం చూసి బెడ్షీట్ నిండుగా కప్పుకుంది. శక్తి ఆమె వైపు కోపంగా చూసి ఇదిగో అని గ్లాస్ అందించాడు. నా కోసం కాఫీ తెచ్చావా అని తీసుకుంటుంటే కాఫీ కాదు మజ్జిగ, రాత్రి పీకల్లాగా తాగావు కదా హ్యాంగ్ ఓవర్ తగ్గడానికి అన్నాడు. సంయుక్త మౌనంగా మజ్జిగ తాగి అతనికి ఇచ్చి, నా చీర నా ఒంటి మీద లేకుండా కింద పడుందేంటి, నువ్వేమైనా చేశావా అంది అనుమానంగా చూస్తూ. నీ మొహానికి అంత సీన్ లేదులే, నైట్ తాగి నువ్వే విప్పి పడుకున్నావు, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని బయటికి వెళ్ళిపోయాడు. ప్రేమించిన భార్యను పక్కన పెట్టుకుని ఇంత నిగ్రహంగా ఎలా ఉంటున్నావురా బాబు అని చేతులెత్తి దండం పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. టిఫిన్ చేసేసి ఇద్దరూ ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆఫీస్ నుండి వచ్చేసి డిన్నర్ చేశాక సంయుక్త బెడ్పై వాలిపోగా అప్పుడే ఫోన్ మాట్లాడి గదిలోకి వచ్చాడు శక్తి. శక్తి రావడం గమనించి నిద్ర నటిస్తుంది సంయుక్త. శక్తి ఆమె పక్కన పడుకుని తను నిద్రపోయింది అనుకుని మెల్లిగా ఆమెను తన మీదకు లాక్కుని నుదుటి మీద ముద్దు పెట్టుకుని పడుకున్నాడు. శక్తి చేసిన పనికి షాక్తో బిగుసుకుపోయింది సంయుక్త. అంటే నేను నిద్రపోయినప్పుడు రోజు ఇలానే చేస్తున్నాడా? పెళ్ళైన కొత్తలో రోజు శక్తి కౌగిలిలో నిద్రలేవడం గుర్తొచ్చి ఆమె కళ్ళు మెరిశాయి. దొంగ, నిద్రపోయినప్పుడు చూపించే ఈ ప్రేమ మెలకుగా ఉన్నప్పుడు చూపించచ్చు కదా అని నవ్వుకుని నిద్రలో కదిలినట్టుగా అతన్ని హత్తుకుని పడుకుంది. మరుసటి రోజు శక్తి సంయుక్త ఆఫీస్ నుండి బయటకు వచ్చేసరికి సిద్ధార్థ్ సంయుక్త కోసం ఎదురుచూస్తూ కనిపించాడు. అన్నయ్య అని నవ్వుతూ పరిగెత్తిన సంయుక్త చేయిపట్టి ఆపాడు శక్తి. సంయుక్త వెనక్కి తిరిగి, శక్తి ఒక 2 minutes అన్నయ్యతో మాట్లాడతాను ప్లీజ్ అంది దీనంగా. వాడితో మాట్లాడాల్సిన అవసరం లేదు, వాడు నా కళ్ళ ముందు ఉండకూడదు అని కోపంగా అరిచాడు. బయట అందరూ తమ వైపే చూస్తుండడంతో సిద్ధార్థ్ బాధగా సంయుక్త వైపు చూసి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న అన్నయ్యను బాధగా చూసి శక్తి చెయ్యిని విదిలించింది. నీ బాధేంటి శక్తి? నువ్వు నీ చెల్లితో మాట్లాడావు, అలా అని నేను మా అన్నయ్యతో మాట్లాడకూడదా? నాకు నువ్వు కావాలి, మా అన్నయ్య కూడా కావాలి, ఇద్దరిలో ఎవరిని వదులుకోలేను అంది కోపంగా. నాతో ఉండాలి అంటే వాడి నీడ కూడా నిన్ను తాకడానికి వీల్లేదు.
వాడు పదే పదే నిన్ను కలవడానికి ప్రయత్నిస్తే వాణ్ణి ఏం చేస్తానో నాకే తెలీదు. పద కారెక్కు అన్నాడు ఆవేశంగా. మా అమ్మకి హెల్త్ బాలేదంటే పంపలేదు, మా వదినను చూడాలంటే పంపించలేదు, ఇప్పుడు మా అన్నయ్య చూడ్డానికొస్తే 2 నిమిషాలు కూడా మాట్లాడనివ్వలేదు. ఇంతకన్నా నన్ను ఒక్కసారి చంపేయ్ అని ఆవేశంగా అరుస్తుంటే సంయుక్త అని ఆమె పైకి చెయ్యెత్తాడు. సంయుక్త అతని వైపు చురుగ్గా చూసి ఆగిపోయావే కొట్టు అని అతని చేతులు పట్టుకొని తన చెంపలు వాయించుకుంది ఏడుస్తూ. సంయుక్త స్టాప్ అని చేతులు విడిపించుకొని లాక్కొచ్చి కారులో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు. ఇంటికొచ్చాక పైకి వెళ్ళి భోజనం చేయకుండా పడుకోవడంతో సంయుక్త తిని పడుకో అన్నాడు. నాకు అవసరం లేదు, నువ్వు తినిపో, నీ ఈగో బాగా సాటిస్ఫై అయిందిగా అంది గుర్రుగా చూస్తూ. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, లేచి తిను, నీకేమైనా అయితే అమ్మకు నేను సమాధానం చెప్పాలి అన్నాడు. ఓ అంతేనా, నీకేం ప్రాబ్లం లేదా అని బెడ్ మీద నుండి లేచి, ఎందుకు శక్తి నా మీద ప్రేమను ఇంకా దాచి నన్ను బాధ పెడుతున్నావు అంది. శక్తి ఆమె వైపు విస్మయంగా చూశాడు. నాకు అంతా తెలుసు, నువ్వు నన్ను ప్రేమించడం, ఆ ప్రేమకు పగ అనే ముసుగు కప్పి నాకు దూరంగా ఉండడం నాకు అంతా తెలుసు. ఏం మాట్లాడుతున్నావు? నేను నిన్ను లవ్ చేయడం ఏంటి, జోక్ చేస్తున్నావా అన్నాడు. అదే మాట నా కళ్ళలోకి చూసి చెప్పు అంది అతనికి ఎదురుగా నిలబడి. శక్తి ఆమె కళ్ళలోకి చూసి, నేను నిన్ను ప్రేమించలేదు, ఎప్పటికీ ప్రేమించను కూడా అని పక్కకి తిరిగాడు. సంయుక్త కళ్ళు తుడుచుకుని, ఓకే, నువ్వు నన్ను ఎప్పటికీ ప్రేమించినప్పుడు పిచ్చిదానిలా ఎదురు చూస్తూ బ్రతకడం నా వల్ల కాదు అని టేబుల్ మీద ఉన్న కత్తి చేతిలోకి తీసుకుంది. శక్తి ఒక్కసారిగా షాక్ అయి, ఏయ్ ఏం చేస్తున్నావు అంటూ చెయ్యి కట్ చేయబోయిన ఆమెను చివరి క్షణంలో ఆపి కత్తిని విసిరేశాడు. పిచ్చి పట్టిందా, ఎందుకు ఇలా చేస్తున్నావు అన్నాడు ఆవేశంగా. అవును, నాకు పిచ్చి పట్టింది, నీ పిచ్చే పట్టింది. ప్రేమించిన వాడు పక్కనే ఉండి ప్రేమ లేనట్టు దూరంగా ఉంటుంటే ఎంత నరకంగా ఉంటుందో తెలుసా? ఎందుకు శక్తి నిన్ను నువ్వు మోసం చేసుకుని నన్ను బాధ పెడతావు అని అతని కాలర్ పట్టుకొని అతని హృదయానికి తల అంచి ఏడుస్తూ ఉండిపోయింది. తను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి అలా ఏడుస్తుంటే అతని మనసంతా బాధగా అనిపించసాగింది. తన అన్నయ్య చేసిన తప్పుకి సంయుక్తను శిక్షించడం తప్పు కదా, మనసు నిండా ప్రేమ పెట్టుకొని ప్రేమ లేనట్టు ఎన్నాళ్ళు నటించడం అని అంతరాత్మ తనని ప్రశ్నిస్తుంటే సంయుక్తను అతను బాధపెట్టిన సంఘటనలు, ఆమె అతని ప్రేమ కోసం చేసే ప్రయత్నాలు, అతని చూసినప్పుడు ఆమె కళ్ళలో మెరిసే మెరుపు అన్నీ అతని కళ్ళ ముందు మెదిలాయి. నీ ప్రేమ లేనప్పుడు బ్రతకడం అనవసరం అన్న తన మాట గుర్తు చేసుకుని, పెళ్ళై 4 నెలలైంది, ఇంకా తనని దూరం పెడితే తను ఏమైపోతుందో అనే ఆలోచన అతన్ని కలవరపెడుతుంది. తను దూరమైతే నేను తట్టుకోలేను, ఇంకా తనని బాధ పెట్టడంలో అర్థం లేదు అనుకొని అప్రయత్నంగా అతని చేతులు ఆమెను అల్లుకుపోయాయి. సంయుక్త ఆశ్చర్యంగా తలెత్తి కళ్ళనీళ్లతో అతని వైపు చూసింది.
ఆమె కన్నీళ్లను తుడిచి I'm sorry అని శక్తి ఆమె పెదవులను అతని పెదవులతో బంధించాడు. ఆశ్చర్యం, ఆనందంతో సంయుక్త కళ్ళు పెద్దవి కాగా అతన్ని గట్టిగా కౌగిలించుకుంది. అతను ముద్దులోని తీవ్రతను పెంచుతుంటే తన్మయత్వంతో కళ్ళు మూసుకుంది. సుదీర్ఘమైన ముద్దు తర్వాత ఆమె పెదాలను వదిలి ఆమె కళ్ళలోకి చూశాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? శక్తి తన మనసులో ఉన్న ప్రేమను బయట పెట్టేస్తాడా? కోపం, పగ పక్కన పెట్టి సంయుక్తకు ప్రేమగా దగ్గరవుతాడా? ఇద్దరూ ఒకటవనున్నారా? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.